రూపాయి విలువ సరికొత్త జీవితకాల కనిష్ట స్థాయికి పతనమైంది. డాలర్తో రూపాయి మారకం విలువ ఒక దశలో నలభై ఏడు పైసలు క్షీణించి తొలిసారిగా తొంభై రూపాయల మైలురాయికి చేరింది. చివరికి నలభై మూడు పైసల నష్టంతో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు దగ్గర ముగిసింది. ఇది ఆల్ టైమ్ కనిష్ట ముగింపు కూడా. అంతర్జాతీయంగా డాలర్ బలపడ్డం, దిగుమతిదారుల నుంచి అమెరికన్ కరెన్సీకి డిమాండ్ పెరగడం, ఈక్విటీ మార్కెట్ నుంచి విదేశీ పెట్టుబడులు తరలిపోవడం, స్పెక్యులేషన్ ట్రేడర్లు షార్ట్ కవరింగ్ మన కరెన్సీపై ఒత్తిడి పెంచాయని ఫారెక్స్ వర్గాలు తెలిపాయి. ఆసియాలోకెల్లా అత్యధికంగా నష్టపోయిన కరెన్సీ మనదేనని చెప్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా డాలర్తో పోలిస్తే భారత రూపాయి మారకం విలువ చరిత్రలోనే కనిష్ట స్థాయికి పడిపోయింది. బుధవారం నాటి ట్రేడింగ్లో రూపాయి విలువ తొలిసారిగా తొంభై మార్కును దాటి సరికొత్త ఆల్ టైమ్ కనిష్టాన్ని నమోదు చేసింది. గత సెషన్ ముగింపులో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు వద్ద ఉన్న రూపాయి ట్రేడింగ్ ప్రారంభం నుంచి బలహీన ధోరణి ప్రదర్శించింది. ఒక దశలో ఏకంగా తొంభై పాయింట్ ఒకటి నాలుగు వద్ద ఆల్ టైమ్ కనిష్టాన్ని తాకింది. రూపాయి క్షీణతకు ప్రధాన కారణాలుగా దిగుమతిదారుల వైపు నుంచి డాలర్కు ఊహించని డిమాండ్, మార్కెట్లో జరుగుతున్న షార్ట్ కవరింగ్, అలాగే గ్లోబల్ మారక ద్రవ్య ద్రవ్యోల్బణం ఒత్తిడి వ్యవహారాలు నిలిచాయి. భారత్ అమెరికా వాణిజ్య చర్చలపై నెలకొన్న అనిశ్చితి కూడా విదేశీ మారక ద్రవ్య ప్రవాహాలపై ప్రభావం చూపుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ముఖ్యంగా విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు లాభాల స్వీకరణకు మొగ్గు చూపడం రూపాయి బలపడే అవకాశాలను తగ్గించిందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మార్కెట్ వర్గాల అంచనాల ప్రకారం ఇదే ధోరణి కొనసాగితే రూపాయి విలువ తొంభై ఒక్క మార్కును చేరే అవకాశం ఉంది. ఈ బలహీనత ఇంకా కొన్ని రోజులే కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా డాలర్ బలపడుతున్న దృష్ట్యా రూపాయి వంటి అభివృద్ధి చెందుతున్న దేశాల కరెన్సీలు ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. రూపాయి బలహీనతతో పాటు దేశీయ స్టాక్ మార్కెట్లు కూడా అదే రీతిలో దిగజారాయి. బుధవారం ఉదయం నుంచి ప్రతికూల సంకేతాలు కనిపించాయి. సెన్సెక్స్ రెండు వందల నలభై ఒకటి పాయింట్లు కోల్పోయి ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ నూట మూడు పాయింట్లు నష్టపోయి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది వద్ద కదులాడుతూ కనిపించింది. IT, banking, F M C G రంగాల్లో ఒత్తిడి కొనసాగుతుండటంతో బెంచ్ మార్క్ సూచీలు రెడ్ జోన్లోనే ఉన్నాయి. విదేశీ పెట్టుబడిదారులు విక్రయాల మార్కెట్లో అనిశ్చితిని మరింత పెంచుతున్నాయి. సాధారణంగా అమెరికా డాలర్ డిమాండ్ పెరిగినప్పుడు భారత రూపాయి విలువ తగ్గుతుంది. రూపాయి డిమాండ్ పెరిగినప్పుడు డాలర్ విలువ పెరుగుతోంది. దాదాపు అన్ని దేశాల కరెన్సీ ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో డాలర్కు డిమాండ్ పెరిగిందనుకోండి, అప్పుడు మన దేశం ఎక్కువ రూపాయలిచ్చి డాలర్లను కొనుక్కుంటుంది. ఎగుమతులు పెరిగినప్పుడు ఆదాయం డాలర్లలో వస్తుంది. ఆ డాలర్లు మన దేశ కంపెనీల యజమానులు రూపాయల్లోకి మార్చుకుంటారు. అప్పుడు మన దగ్గర డాలర్ల నిల్వలు పెరుగుతాయి, రూపాయికి డిమాండ్ పెరుగుతుంది. ఒకవేళ మన దేశ కంపెనీలు దిగుమతులు ఎక్కువగా చేసుకుంటే ఎందుకు మారకం డాలర్ల రూపంలో చెల్లించాలి? కాబట్టి డాలర్కు డిమాండ్ పెరిగి రూపాయి విలువ తగ్గుతుంది. రోజుల్లో రూపాయి పతనం ఆగాలంటే ఆర్బీఐ జోక్యం, అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితుల్లో స్థిరత్వం కీలకంగా మారనున్నాయని విశ్లేషకుల అభిప్రాయం. అసలు రూపాయి విలువ పతనమైతే ఎందుకింత ఆందోళన? దీనికి కారణంగా ఏర్పడే పరిణామాలు ఏమిటని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక దేశ కరెన్సీ చాలా బలహీనపడితే గ్లోబల్ మార్కెట్లో దేశ ఆర్థిక స్థిరత్వంపై సందేహాలు వచ్చి పెట్టుబడులు తగ్గొచ్చు.
రూపాయి విలువ తగ్గితే క్రూడ్ ఆయిల్, బంగారం, ఎలక్ట్రానిక్స్, మెడికల్ పరికరాల వంటి దిగుమతి వస్తువుల ధరలు పెరుగుతాయి. దీని ఫలితంగా పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు పెరుగుతాయి. ఇతర ఉత్పత్తులు రవాణా ఖర్చులు కూడా పెరుగుతాయి. దిగుమతులు ఖరీదవడం వల్ల ఆ ఖర్చులు వినియోగదారులపై పడతాయి. దీని కారణంగా సాధారణ ప్రజలు కొనుగోలు చేసే వస్తువులు ధరలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్లే వారికి ఖర్చులు అధికమవుతాయి. విదేశాల్లో చదువుతున్న విద్యార్థుల ఫీజులు, జీవన వ్యయం ఇంకా ఖరీదవుతుంది. భారత్ మొత్తం క్రూడ్ ఆయిల్లో ఎక్కువ భాగం దిగుమతి చేసుకుంటుంది. రూపాయి విలువ తగ్గిపోతే ఆయిల్ ధర పెరగడంతో రవాణా, తయారీ, వ్యవసాయ ఖర్చులు కూడా పెరుగుతాయి. సంస్థలు లేదా ప్రభుత్వం విదేశాల్లో తీసుకున్న రుణాలు రూపాయి బలహీనత వల్ల ఖరీదవుతాయి. వడ్డీ చెల్లింపులు పెరిగి ఆర్థిక భారంగా మారతాయి. రూపాయి పడిపోతే కొందరు విదేశీ పెట్టుబడిదారులు పెట్టుబడులు ఉపసంహరించుకునే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లు కూడా కొంత ఒడిదుడుకులకు గురవుతాయి. రూపాయి బలహీనపడితే భారతదేశం నుండి వస్తువులు కొనుగోలు చేసే విదేశీ క్లయింట్లకు అవి తక్కువ ఖర్చుతో అందుతాయి. టెక్స్టైల్స్, IT సేవలు, ఔషధాలు వంటి రంగాలకు కొంత ప్రయోజనం. గ్లోబల్ ఆర్థిక ఒత్తిడులు, విదేశీ పెట్టుబడిదారులకు ప్రవర్తన, డాలర్ బలపడ్డం ఇలా అన్నీ కలిపి రూపాయి విలువపై తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి. ప్రస్తుతం అమెరికా డాలర్తో పోలిస్తే భారత రూపాయి మారకం విలువ తొంభై పాయింట్ రెండు సున్నాగా ఉంది. అయితే మన ఇరుగు పొరుగు దేశాలు మారటం రేట్లు ఇలా ఉన్నాయి. పాకిస్తాన్ మారకం విలువ రెండు వందల ఎనభై పాయింట్ నాలుగు ఐదు, శ్రీలంక మూడు వందల ఎనిమిది పాయింట్ ఒకటి మూడు, నేపాల్ నూట నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు, బంగ్లాదేశ్ నూట ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు టాకాలు, భూటాన్ ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఏడు నుగుట్రమ్స్, ఆఫ్ఘనిస్తాన్ అరవై ఆరు పాయింట్ రెండు ఐదు ఆఫ్ఘనీస్, మాల్దీవ్స్ పదిహేను పాయింట్ నాలుగు సున్నా రూపాయి, మయన్మార్ రెండు వేల తొంభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది బర్మీస్ క్యాట్. భారత్కు స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడులో డాలర్ రూపాయి మారకం విలువ మూడు పాయింట్ మూడు రూపాయలు. పంతొమ్మిది వందల తొంభై వరకు చాలా నెమ్మదిగా తగ్గుతూ వచ్చింది. మాజీ ప్రధాని పివి నరసింహారావు హయాంలో తొలితరం ఆర్థిక సంస్కరణలు చేపట్టడం నుంచి రూపాయి విలువ వేగంగా కరుగుతూ వచ్చింది. నరేంద్ర మోదీ తొలిసారి అధికారంలోకి వచ్చిన రెండు వేల పద్నాలుగులో అరవై రెండు స్థాయిలో ఉన్న రూపాయి మారకం విలువ గడిచిన పదకొండేళ్లలో మరింత వేగంగా క్షీణిస్తూ వచ్చింది. ఏటేటా పెరుగుతూ వస్తున్న వాణిజ్య లోటు, ముడి చమురు, పసిడి సహా పలు దిగుమతులపై ఆధారం పెరగడం, అధిక ధరల వంటి అంశాలు ఇందుకు కారణమయ్యాయి.